ముందుగా రైతు సోదరులకు నమస్కారం. రైతులు ఈ యొక్క తప్పు వల్లే దిగుబడి 20 నుంచి 30% తగ్గిపోతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. మట్టిలో పోషకాలు ఉన్నా వాటిని మొక్కకు అందించే జీవాలు లేకపోతే పంటకు ఉపయోగం ఉండదు. అజోస్పైరిలియం అంటే నత్రజనిని అందిస్తుంది. పిఎస్బి అనే బ్యాక్టీరియా ఫాస్ఫరస్ని కరిగిస్తుంది. అదేవిధంగా కేఎంబి అనే బ్యాక్టీరియా పొటాష్ విడుదల చేస్తుంది. ఇలా మరి ఎన్నో జీవాలు భూమిలో న్యాచురల్గా ఉంటాయి. సో వీటిని మనం ఈ మధ్య కాలంలో అధికంగా కెమికల్స్, అదేవిధంగా యూరియాలు వాడటం వల్ల మనం సహజంగా ఉండే బ్యాక్టీరియాని, మనం ఈ మైక్రోబ్స్ని కోల్పోవడం వల్ల పంట దిగుబడి మనం సంవత్సరం సంవత్సరానికి తగ్గుతూ వస్తుంది, ఎన్ని వేలు ఖర్చు పెట్టి ఎన్ని మందులు వాడినప్పటికీ కూడా. సో దీనికి సొల్యూషన్ లేదా అంటే సొల్యూషన్ తప్పకుండా ఉంది. మీరు దీంట్లో అజోస్పైరిలియం, పిఎస్బి, కేఎంబి, రైజోబియం, అదేవిధంగా వ్యామ్ అటువంటి ఎన్నో జీవన ఎరువులు మీకు అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో. సో మంచి కంపెనీ ఎంచుకొని మీరు దానికి తదితర ఏ పంటకి ఏ జీవన ఎరువు ఎంత మోతాదులో వాడుకోవాలో మీరు కనుక్కొని ఆ విధంగా కనుక మీరు ఎకరానికి ఒక్కసారి అప్లికేషన్, సాయిల్ అప్లికేషన్ కనుక ఇచ్చినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో 20 నుంచి 30% మీకు దిగుబడులు మట్టికి సంవత్సరం సంవత్సరానికి ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. నుంచి కొన్ని ముఖ్యమైన పంటల గురించి, వాటికి జీవన ఎరువులు ఎంత మోతాదులో వాడుకోవాలో కూడా నేను అప్లోడ్.